మల్లేశం, ఏటీఎం మెట్రో సినిమాల తర్వాత రాజ్ రాచకొండ గారు ట్వంటీ త్రీ అని ఒక యథార్థ సంఘటన ఆధారంగా రూపొందించిన చిత్రం ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఆ సినిమా విశేషాలు ఆయన అడిగి తెలుసుకుందాం. Hi sir.
నమస్తే అండి.
ట్వంటీ త్రీ అనే సినిమా చాలా బాగుందని చూసిన వాళ్ళంతా చెప్తున్నారు. మీకు ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది ఏంటి సార్?
ఆ! పాజిటివ్ అంటే మెజారిటీ చూసుకుంటే మాత్రం పాజిటివ్‌గా వచ్చిందండి. So, very happy. అంటే చాలామంది ఏం చూడలేదు. బట్ చూసిన వాళ్ళందరి దగ్గర నుంచి అయితే మెజారిటీ పాజిటివ్ రివ్యూస్ అండి. Happy with response.
okay. అంటే ఈ స్టోరీని మీరు ఎంచుకోవాలి ఎందుకంటే మల్లేశం ఒక డిఫరెంట్, ఏటీఎం మెట్రో అది ఒక డిఫరెంట్, ఇది ఒక డిఫరెంట్ స్టోరీ. ఈ దీన్ని తీసుకోవాలని మీకు ఎందుకు అనిపించింది ఏంటి?
ఇది చాలా యాక్సిడెంటల్‌గా జరిగిన విషయం అండి. లైక్ మా ఒక ఫ్రెండ్ జర్నలిస్ట్‌ని కలిసి ఇదొక ఐడియా ఉంది అన్నప్పుడు ఆహ్, ఇంట్రెస్టింగ్ అనిపించింది. అంటే సేమ్ అదే ఇన్సిడెంట్‌ని నేను నైన్ నేను నైన్టీన్ ఇయర్స్ ఓల్డ్ ఉన్నప్పుడు అది జరిగినప్పుడు వీళ్ళని రాళ్ళు పట్టుకొని రాళ్ళ రాళ్ళతో కొట్టి ఉరేయాలి అనే ఒపీనియన్‌తో ఇప్పుడు మిగతావి ముందేం జరిగింది, తర్వాత ఏం జరిగిందని తెలిసినప్పుడు ఇప్పుడు కూడా ఏం సమర్థించట్లేదండి వాళ్ళు చేసిన దానికి. బట్ ఎన్నో కోణాలు ఉన్నాయి ఆ స్టోరీ చెప్పడానికి ఛాన్స్ ఉంది అని ఇంట్రెస్టింగ్ అనిపించింది. చెప్పాలి కూడా అనిపించింది. ఎందుకంటే ఎవరు చెప్పలేదు కాబట్టి ఇవన్నీ సంఘటనలు మూవీలో. అందుకని చెప్పానండి.
ఓకే. మీరు ఈ స్టోరీ అనుకున్న తర్వాత బాధితుల్ని కానీ నిందితుల్ని కానీ కలిసారా? కలిసి వాళ్ళతో మాట్లాడారా? మాట్లాడిన తర్వాత మీకు ఏమర్థమైంది?
అదే అండి. ఇప్పుడు ఆహ్, ఏమీ తప్పు చేయకుండా బాధితులు ఒక బస్సులో జస్ట్ పడుకొని ఉంటే వాళ్ళు చనిపోవడం అనేది ఆహ్, అంతకన్నా పెద్ద వాళ్ళకి అన్యాయం ఏది ఉండదండి.
అవును.
ఆహ్, విక్టిమ్స్ తరఫు నుంచి చూస్తే. వాళ్ళకి మళ్ళీ ఆహ్, ఒక ఫాదర్, వీళ్ళు పేరెంట్స్ ఇట్లా చనిపోతే మాత్రం వాళ్ళ పిల్లల జీవితాలు కంప్లీట్‌లీ ఆహ్, నాశనం అయిపోతాయి. సో, అదైతే ఆ బాధ అయితే ఎవరు వీళ్ళు ఎంత పశ్చాత్తాపపడినా, ఏం చేసినా కూడా అది తీర తీరని బాధ అది. వీళ్ళు వీళ్ళు ఎంత బతిమలాడినా, తప్పైందన్నా కూడా. సో, విక్టిమ్స్ సైడ్‌లో నుంచి అది ఆ యాంగిల్ అండి. కాకపోతే ఏంటంటే వాళ్ళకి పాపం విక్టిమ్స్‌కి వాళ్ళ జీవితాలే కాకుండా అది ఆ కో ఆ ట్రామా ఏదైతే ఉంటుందో వాళ్ళు పాపం మళ్ళీ కూడా కంటిన్యూ అవుతది వాళ్ళ లైఫ్ అంతా. సో, అదే అన్నిటికన్నా సాడ్ పార్ట్ మొత్తం మూవీలో. బట్ వీళ్ళదేంటి? వీళ్ళ యాంగిల్ ఏంటి? ఒప్పుకున్నారా? ఫస్ట్ కాదు మాకు తెలీదన్నారా? మా పరిస్థితులు అన్నారా? ఒప్పుకున్న తర్వాత ఏమైనా మారారా? సో, ఇది ఆహ్, ఇది ఇంట్రెస్టింగ్ అనిపించిందండి. ఒక వేరే కోణం. సో, అందుకని.